గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తియే నమః. శ్రీ శివరామ దీక్షిత అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. ప్రముఖ మహాగురువులైన శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సామేత శ్రీ అమలానంద పాటల పండరీనాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో 73వ కందార్థమును మనము గురుమూర్తి అనుగ్రహము చే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములు అంటే, ఎరుకైన భూత పంచకమెరుకకు చరణములు కటియు హృదయము గలము శిరమును అయ్యను క్రమమున ధరణి మొదలు చేసి ఇట్లో తనయా గుర్తెరుగు. గగనము బయలం చనరాని గగనము బయలం చనరాని ధీమరుగు. ఎరుగాకాశమే పరిపూర్ణమనుచు కొందరు వల్కిరి దివిని గురి దప్పియుండేవో తనయా గుర్తెరుగు. గగనము బయలం చనరాది మరుగు అని అంటున్నాడు. అంటే ఈ కందార్థము ఇప్పుడు శీర్షిక బయలాకాశముల ఆరోపిత తదాత్మ్యము. కాబట్టి ఈ బయలు ఆకాశం అనేటువంటిది ఏదైతే ఉన్నదో, మరి బయలుకు ఆకాశమునకు కూడా బయలు అనే పేరు ఉండడం వలన మరి ఆ బయలు ఈ బయలు అనుకుంటావేమో. ఎందుకంటే మనకు ఫస్టే ఆ కందార్థంలో చెప్పినాడు కదా, తానేననకను నిండిన దానికి పేరేమి అంటే బయలు అన్నాడు కదా గురువుగారు. అంటే ఆయన ఏ బయలునన్నాడు అంటే అచల పరిపూర్ణ పరబయలును బయలు అని చెప్తే ఇతడు ఏమనుకున్నాడు అంటే ఆకాశ బయలు అని నిర్ణయం చేసుకున్నాడు. కాబట్టి మరి తాలే నేను ఉంటిని కదా అంటే ఉంటే లేనే లేనను మీ లేనని నేను లేకపోయినా వెనుక తానుండు కదా, నేను లేకపోయిన తర్వాత తానుంటుంది కదా స్వామి, ఈ నేనైనటువంటి ప్రత్యేగాత్మ స్వరూపమైనటువంటి నేను లేకపోతున్నాను, అది మరి బ్రహ్మాండంలో ఉన్నటువంటి ఆ యొక్క బయలు అనేటువంటి ఆ పరమాత్మ ఉంటున్నాడు కదా అనేటువంటి మరి అతడికి ఆ పూర్ణ భావానికి చెప్తే మరి ఆ యొక్క ఆ తేడా ఏదైతే ఉన్నదో ఆ కొరత రావడం వలననే మళ్ళీ అయా దీన్ని మళ్ళా ఉన్నది ఉన్నట్లు చెప్పుమని గురుడు శిష్యుడు మరి ఇప్పుడు సందేహించకండి ఇక్కడ, ఎందుకంటే మీరు పరమ దయాళుడైనటువంటి గురుమూర్తి, మీ యొక్క హృదయము ఆ ఒక సహృదయముతో ఉప్పొంగి దాన్ని నాకు చెప్పండి అని చెప్పి వేడుకొని ఆ పాదములు విడవక ఉంటూ ఉన్నటువంటి శిష్యునికి ప్రబోధ చేస్తున్నాడు. కాబట్టి మరి ఇక్కడ కూడా మరి బయలు ఆకాశం అని ఇదివరకు చెప్పుకుంటూ వచ్చినాడు కదా. ఇప్పుడు ఈ శీర్షికలో మరి నేను చెప్పబోయేటువంటి బయలు ఏదైతే ఉన్నదో ఈ బయలుకు కూడా మరి ఆకాశ బయలు, ఆకాశమునకు కూడా బయలు అనేటువంటి వేదాంతములో పేరు ఉండడం వలన ఈ బయలు అనుకుంటావేమో తేడాని గ్రహించుమని మనకు ఈ శీర్షిక కంద అర్థాల్లో తెలియజేస్తున్నాడు. ఎందుకంటే బయలు అంటే బయలనగా ఖాళీ ప్రదేశము అని అర్థము. అంటే పంచభూతాలలో ఈ లక్షణము గలది ఆకాశభూతము. కాబట్టి వస్తు నిశ్చయ పద్ధతి అందు ఆకాశమునకు బయలాంశమని దానికి పేరు. మరి దానికి వర్తులాకారం అని కూడా పేరు, సునీలవర్ణం అని కూడా అంటారు. ఆత్మకు శరీరము భూతమని, శబ్దగుణము గలదని, మరి వ్యాపించి విస్తరించే లక్షణము గలదని చెప్పబడుతున్నది కదా. మరి వీటిని దృష్టిలో ఉంచుకొని ఇంతవరకు విచారించిన కందార్థములందు అచల పరిపూర్ణమునకు కూడా ఇందులోని కొన్ని లక్షణాలు అనగా అచలమైయుండుట, అంతటా వ్యాపించి ఉండుట అను ప్రముఖ లక్షణము ఆధారముగా తీసుకొని ఆకాశ బయలు అచల పరిపూర్ణ బయలు ఒకటేనని ఆపోహపడుటకు అవకాశము ఉన్నది. కానీ సూక్ష్మముగా మనము గురుముఖత విచారించినప్పుడు వస్తు నిశ్చయపూర్వకముగా గురుముఖత విచారించిన గాని ఇందలి భేదము గుర్తింపజాలము. కాబట్టి అట్టి భేదము ఏ విధముగా గుర్తించుటకు వీలగుచున్నదో ఈ శీర్షిక కింద కందార్థములలో మనకు వివరంగా మరి పేరు వివరంగా చెప్తున్నాడు భగవత కృష్ణ ప్రభువుల వర్యులు. కాబట్టి వివరంగా పేర్కొనబడుచున్నది. కాబట్టి ఈ భేదమును గుర్తించుట ముఖ్య అంశము. కాబట్టి ఇది గురుగోప్యమైనటువంటి రహస్యములు అని ఇక్కడ మనకు కృష్ణ ప్రభువుల వారు రహస్యమైనటువంటివి. ఈ గురు రహస్యమైనటువంటిది అది తన గురువుచే విన్నటువంటి ఆ గురు గోప్యమైనటువంటి ఒక రహస్యాలను మనకు ఈ కందార్థముల ద్వారా తెలియజేస్తున్నాడు. ఏమంటున్నాడు ఇక్కడ? ఎరుకైన భూత పంచక మెరకకు చరణములు అంటున్నాడు ఇక్కడ. కాబట్టి మరి మనము ఒక వ్యక్తిని సృష్టికి కారణమైనటువంటి ఒక ఆత్మ అంటే ఎరుక ఆత్మ అని సృష్టికి కారణమైనటువంటిది ఆత్మ బ్రహ్మము అని చెప్పి మనకు వేదము సాంఖ్యంలో ఆత్మ అని చెప్పబడింది. వేదాంతములో దాన్ని బ్రహ్మము అన్నారు. ఇక్కడ మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు దానికే ఎరుక అనేటువంటి పేరు పెట్టినాడు. కాబట్టి ఆ ఎరుక మరి మొట్టమొదటి ఎలా ఉంది సృష్టికి మూలమైనటువంటిది అంటే అది కామనరహిత చైతన్యముగానున్నది. కాబట్టి కామనారహితమైనటువంటి చైతన్యము యందు ఏకోహం బహుశ్యాం ఏకం అనేకం భవతి అనేటువంటి సంకల్పము తనకు రావడం వలననే మరి ఆ సంకల్పము చే తన యందు గల సృజనాత్మక శక్తితో పరిణామక్రమమునకు లోనై అపంచీకృత పంచమహాభూతములుగా అది పరిణామం చెందింది. ఎట్లా అంటే అది శబ్ద, స్పర్శ, రూప, రస, గంధం అనేటువంటి తన్మాత్రలు అవే మనకు పంచమహాభూతములుగా చెప్పబడ్డాయి. కాబట్టి అవి సునీల వర్ణము, ధూమ్రవర్ణము, అచిత వర్ణము, మరి శుభ్రవర్ణము, గంధవర్ణము అంటే అవి సూక్ష్మాతి సూక్ష్మంగా బ్రహ్మాండంగా ఉన్నవి, వర్ణరూపకంగా ఉన్నవి. కాబట్టి ఆకాశం ఎట్లా ఉంది అంటే అది సునీల వర్ణముగా ఉన్నది బ్రహ్మాండం యందు, ఈశ్వరుని యందు. కాబట్టి మరి అది మరి ధూమ్రము అని అంటే ఎరుపు నలుపు రెండు కలిసినటువంటి మిశ్రమమైనటువంటి ఆ పదార్థం ఏదైతే ఉంటుందో దానికి ధూమ్రవర్ణము అని పేరు. కాబట్టి మరి అగ్ని ఎట్లా ఉంది అంటే అది అచిత వర్ణముగా ఉన్నది. మరి జలం ఎట్లా ఉంది అంటే అది శుభ్రవర్ణముగా ఉన్నది. మరి పృథివీ ఎట్లా ఉంది అంటే అది ఎరుపు వర్ణముగా బ్రహ్మాండం యందు ఆ తన్మాత్రలు అనేటువంటివి గుణస్వరూపంగా ఉన్నవి. మరి వర్ణ స్వరూపంగా పంచమహాభూతములు ఉన్నవి. ఆ పంచమహాభూతములే మరి ఇక్కడ మనకు ఆకాశము, వాయువు అంటే సునీల వర్ణము ఆకాశము, ధూమ్రవర్ణము వాయువు, అచిత వర్ణము అగ్ని, శుభ్రవర్ణము మరి జలము, ఎరుపు వర్ణము పృథివీ పరిణామం చెందినాయి కదా. మరి ఆ పంచభూతములే ఈశ్వరునికి అది శరీరముగా ఉన్నవి అని ఇక్కడ చెప్తున్నాడు మనకు. ఇక్కడ అంటే ఎలా ఉన్నాడు అంటే ఒక వ్యక్తిని మనము చూడాలంటే ఆ ఎరక పురుషుడు అనేటువంటి ఆ ఈశ్వరుడు మాకు ఇక్కడ కల్పన చేసుకోవాలి మనం. ఎందుకంటే ఎలా ఉన్నాడు ఒక వ్యక్తికి అంటే అతనికి కాళ్ళు ఉంటాయి, మరి నడుము ఉంటుంది, మరి వృక్షస్థలము ఉంటుంది, మెడ ఉంటుంది, తల ఉంటుంది. అంటే ఒక వ్యక్తిని పోల్చాలంటే ఇవన్నీ చూసి మనము ఆ వ్యక్తికి ఈ రూపం ఉన్నదని చెప్పి మనం చెప్పగలుగుతాము. కాబట్టి ఈ విధముగా ఇక్కడ మనకు మరి ఇది ఈ మరుగు ఈ రహస్యాన్ని మనకు ఇక్కడ తెలియజేస్తున్నాడు. కాబట్టి ఇక్కడ ఎరుకైన భూత పంచకం ఎరుకకు చరణములు, చరణములు అని అంటే పాదములు.
మరి ఇక్కడ పృథివీ పాదములుగా ఉన్నది. మరి ఇక్కడ జలము కటి ప్రదేశముగా ఉన్నది, అది గుహ్య ప్రదేశముగా ఉన్నది. మరి ఇక్కడ అగ్ని అది హృదయస్థానముగా ఉన్నది, అది వక్షస్థలముగానున్నది. మరి ఇక్కడ వాయువు గలముగానున్నది, అంటే కంఠముగానున్నది. అంటే ఆకాశము అది ఎలా ఉన్నది అంటే అది శిరస్సుగానున్నది. కాబట్టి క్రమమున ధరణి దల్చేసి ఇట్లు తనయా గుర్చెరుగు. కాబట్టి ఈ విధముగా మరి ఆ యొక్క ఈశ్వరుని యొక్క శరీరం అనేటువంటిది పంచభూతములే అతనికి శరీరముగా ఉన్నవి. కాబట్టి ఆ శరీరము ఎప్పుడైతే ఉన్నదో అందులో ఆ శరీరములో ఆ శరీరము యందు ఈ ఎరక అనేటువంటిది అది గుర్తెరిగే తెలివిగా ఎరకగా ఉన్నది. కాబట్టి మరి దానిని మరి తనయా గుర్తెరుగు గగనము బయలంచనరాది మరుగు అంటున్నాడు ఇక్కడ. కాబట్టి ఇక్కడ మరి ఏదైతే ఉన్నదో అయ్యను క్రమమున క్రమపద్ధతిగా వరుస పరిణామము ఎంది ధరణి మొదలు చేసి పృథివీ మొదలైన భూత పంచకములన్నీ కూడా గగనము ఆకాశము బయలంచన రాదు. అంటే ఈ బయలు పరిపూర్ణముగా గుర్తించరాదు. ఎందుకంటే ఈ బయలు అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఆకాశ బయలు అనేటువంటిది ఎరక కాబట్టి ఈ ఎరకకు శరీరము ఉన్నది. ఆ ఎరకనే ఎరక శరీరము, అది ఎరక రూపంలో విక్షేప రూపంలో ఉన్నది. ఈ పంచభూతములు శరీర రూపంలో ఉన్నవి కాబట్టి ఇది ఆవరణ రూపము, అది విక్షేప రూపము. కాబట్టి ఆవరణమును విడిచి విక్షేపము, విక్షేపమును విడిచి ఆవరణ రూపము ఉండదు. కాబట్టి ఈ ఆకాశం అనేటువంటిది ఎలా ఉంది ఇక్కడ అంటే అది గుర్తెరిగే అటువంటి మూలము లేని గుర్తెరిగే శరీరముగా ఉన్నది ఆత్మ. కాబట్టి ఆత్మకు ఈ ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివీ అనేటువంటివి ఒక శరీరము. కాబట్టి ఆ శరీరము యందు ఈ పరమాత్మ ఎలా ఉన్నాడు అంటే ఆ పరమాత్మ ఈ జగన్నాటక సూత్రధారి అయి మరి జగత్తునంతా ప్రకాశింపజేయుచున్నాడు కదా. మరి ప్రకాశింపజేయుచున్నాడు అన్నప్పుడు ఆ ప్రకాశం అనేటువంటి దానికి కూడా ఒక మరి రూపం ఉంది కదా. ఆ రూపం ఎప్పుడైతే ఉన్నదో దానికి నామం ఉన్నది, రూపం ఉన్నది, మరి నటన ఉన్నది, క్రియ ఉన్నది. కాబట్టి ఈ బయలుకు ఈ అవకాశం ఇచ్చేటువంటి లక్షణము దానికే ఉన్నది కాబట్టి, ఈ ఎరకకే ఉన్నది కాబట్టి దానికి ఈ బయలు అది పరిపూర్ణ బయలు కాదు. కాబట్టి ఇది అవకాశం ఇచ్చే ఆవరణ బయలే కానీ అది ఆవరణ రహితమైనటువంటి బయలు కాదు. కాబట్టి ఇక్కడ బయలంచన రాదు ఈ మరుగు ఎరుగక, ఈ పరిపూర్ణముగా ఈ బయలును గుర్తించరాదు. కాబట్టి ఎరగక ఈ రహస్యమును గుర్తించలేక కొందరు పలికిరి. ఏమని?
ఆకాశమే బయలని అంటే వస్తు నిశ్చయ జ్ఞానము లేని వారు చెప్పుచున్నదే కానీ అచల ఋషులు దాన్ని యథార్థముగా గ్రహించి మరి ఆనాడు చెప్పినటువంటి ఎరక బ్రహ్మమని ఇలా శంకరారులను వేమని అన్నాడు కదా, తెలివి బ్రహ్మమనొచ్చు తెలిపే వ్యాసు అన్నాడు కదా, శృతులలో మరి ఉపనిషత్తులలో చెప్పినారు కదా, మరి వారు చెప్పిందే నీవు అంటావా అంటే అనరాదు. ఎందుకంటే అప్పటికిప్పటికి పరిజ్ఞానం పెరిగింది కదా, విజ్ఞానం పెరిగింది కదా. ఈ విజ్ఞానముతో నీవు ఎప్పుడైతే గుర్తిస్తున్నావో ఎరక అని చెప్పి దానిని మరి దానికి ఎరక అన్నప్పుడు దానికి శరీరము ఉండవలసింది కాబట్టి ఈ బయలు అనేటువంటిది ఆకాశం అనేటువంటి బయలే దానికి శరీరము ఆత్మకు. కాబట్టి ఆత్మ శరీరములు ఎప్పుడైతే రెండు కలుస్తున్నాయో దాని అందు శబ్దం అనేటువంటి గుణము దాగి ఉంది. తన్మాత్రలన్నీ దాని అందే దాగి ఉన్నవి కాబట్టి అవే విజృంభించి ఏకోహం భవిష్యం అనేటువంటి ఒక పంచమహాభూతములుగా పంచగుణములుగా పరిణామం చెంది పిండ బ్రహ్మాండములుగా పరిణామం చెందిందంతా కూడా ఆ బ్రహ్మమే. కాబట్టి ఆ బ్రహ్మమును ఏమన్నారు ఇక్కడ మన అచల ఋషులు అంటే అది మాయావరణ బ్రహ్మము. కాబట్టి ఆ మాయా అనేటువంటిదే దానికి ఆవరణ రూపమైనటువంటి బ్రహ్మము. కాబట్టి ఆవరణం అనేటువంటిది అన్ని అది తల్లి ఈ పిల్ల అనేటువంటి పంచభూతములు ఏవైతే ఉన్నావో అవన్నీ పంచభూతములు కలిగినటువంటి శరీరములు అన్నీ కూడా ఇవి పిల్లలు. కాబట్టి తల్లి ఉంటే పిల్ల ఉంటుంది, పిల్ల ఉంటే ఆ తల్లి ఉంటుంది. కాబట్టి తల్లి అవకాశం ఇస్తేనే పిల్ల బయటకు వచ్చింది. కాబట్టి మరి ఎన్నో 84 లక్షల పిల్లలు ఇక్కడ మనకు ఉపాధులు అనేటువంటివి పరిణామం చెందినవి. కాబట్టి ఆ పరిణామము చెందడానికి అవకాశం ఇచ్చినటువంటిది ఆ ఎరక భయలే. కాబట్టి అది పరిపూర్ణం కాదు, దానికి దీనికి ఉన్నటువంటి ఒక తేడాని గమనించు అని చెప్పి ఇక్కడ అచల ఋషులు మనకు నిర్ధారణ చేస్తున్నారు. కాబట్టి కొందరు పలికిరి ఆకాశమే పరిపూర్ణమనుచు. కాబట్టి శబ్దగుణంతో కూడి చోటు ఇచ్చే లక్షణము కలిగి ఉన్న ఆకాశమునే పరిపూర్ణముగా కొంతమంది చెప్పుచున్నారు. కాబట్టి అటు దిక్కు నీ మనసు పోనీయకు, అది వినకు. కాబట్టి నేను చెప్పే బయలునైతే నీకు ఎప్పుడైతే ఉండజూపుతున్నానో యొక్క యథార్థమైనటువంటి వస్తువుని నీకు ఎప్పుడైతే చూపెడుతున్నానో అది యథార్థముగా అనేటువంటిది అనిత్యమైనటువంటిది అది. కాబట్టి నిత్యమైనటువంటిది నేను చెప్పేటువంటి బయలు అని చెప్పి ఇక్కడ మనకు భాగవత కృష్ణదేశికేంద్రుల వారు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఆకాశమే పరిపూర్ణ మనసు కొందరు వలికిరి విని గురిదప్పియుండేవు. కాబట్టి నీ లక్ష్యమును అనగా వస్తునిశ్చయ జ్ఞానమును మరిచి పోవద్దు. నేను ఏదైతే సూచన చేస్తున్నానో దాని అందు నీవు ఆ బయలునే నిజమని తెలుసుకో, నిర్ధారణ చేసుకో. ఇది ఉత్త బయలే, ఇది లేని బయలే. కాబట్టి ఇది ఆకాశం గగనం శూన్యమన్నా, మరి ఆకాశం గగనం శూన్యం ఎప్పుడైతే అవుతుందో, ఆకాశం శూన్యం అన్నప్పుడు మరి ఎరక ఉండి మిగులుతుందంటే ఆ ఎరక కూడా శూన్యమే. కాబట్టి ఈ ఎరకకు ఆవరణము ఆకాశము. కాబట్టి ఈ రెండు కలిస్తేనే ఎరక స్వరూపం. కాబట్టి ఆ రెండు ఆకాశావరణములో అయినటువంటి ఆ బయలు ఏదైతే ఉన్నదో అది లేనిదే, అది శూన్యమయ్యేటువంటిదే. కాబట్టి మరి నేను చూపేటువంటి ఏ బయలైతే ఉన్నదో అది శాశ్వతమైనటువంటిది, శూన్యము కానటువంటిది అని ఈ కందార్థము ద్వారా మనకు భాగవత కృష్ణదేశికేంద్రుల ప్రభువర్యులు మనకు తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ యొక్క కందార్థమును ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.